ఫ్రెండ్స్, నేను మీ అందరికీ ఈరోజు జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ఒక స్వయంభూ శివలింగాన్ని అయితే పరిచయం చేస్తాను. ఇది మన రాజనగర్కి వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. సో ఈ లింగం స్పెషాలిటీ ఏంటిదంటే రెండు వేల పద్దెనిమిదిలో సో బర్రెలు కాసుకునే వాళ్ళకైతే సో ఇలానైతే స్వామివారు అయితే కనిపించారన్నమాట. ఇలా కనిపించేసరికి అయితే ఊరు వాళ్ళందరికీ ఇన్ఫామ్ చేస్తే మేము అందరం అక్కడికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ట్విస్ట్ ఏంటిదంటే స్వామివారు ఒక మహిళ మీదకి అయితే వచ్చి, అంటే మహిళ మీదకి పోని సో పదిహేను రోజుల తర్వాతనైతే రండి, నేను పూర్తిగా నన్ను బయటకు రానివ్వండి, బయటకు వచ్చిన తర్వాత మీ పూజలు అయితే కంటిన్యూ చేసుకోండి అని చెప్పడంతో అందరు భక్తులు అయితే కిందకైతే వచ్చేసారు. సో అప్పటి నుండి కొన్ని రోజుల తర్వాతనైతే సో పూర్తిగానైతే ఇలా శివలింగం అయితే బయటకు వచ్చేసింది. దాని తర్వాత నుండి అయితే సో పూజలు అయితే స్టార్ట్ చేశారు. సో ఇలాంటి ఎన్నో విషయాలన్నీ సో ఫుల్ వీడియోలో చెప్పాను. సో ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి గాయస్, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
నమస్కారం అందరికీ, నేను మీ Ayodhya vaasi Vigneshని. చాలా రోజుల తర్వాత మనమైతే కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాము. ఈరోజు ఏంటిదంటే ఉప్పుమాడిగి అవుట్స్కట్ అండ్ రాజనగర్ ఎంట్రన్స్లో ఉన్నటువంటి ఈ గుట్ట మీదకైతే మనం వచ్చాం. ఈ గుట్ట మీద స్పెషాలిటీ ఏంటిదంటే, సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే సో స్వామివారు స్వయంభూ శివలింగం అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ స్వయంభూ అని ఎందుకంటున్నానంటే సో దీని స్టోరీ నాకు తెలిసిన స్టోరీ ఉంది. ఇది స్వయంభూగా వెలిసి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది మేబీ అంతే. అయితే విషయం ఏంటిదంటే లాక్డౌన్ కంటే ముందు ఇక్కడికి ఇట్లా గొర్రెలు మేపుతందుకు వచ్చారు కొంతమంది. మా ఊరు వాళ్ళు సంథింగ్ ఉప్పుమాడి వాళ్ళు గొర్రెలు మేపుతందుకు గుట్ట మీదకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇది ప్లేస్లో ఇప్పుడు స్వామివారి శివలింగం ఉన్న ప్లేస్లోనైతే ఇప్పుడు ఈ మీరు చూస్తున్న ఈ శివలింగం వచ్చేసి సగం భూమిలో సగం మీదికైతే కనబడ్డదట. కనబడ్డ తర్వాత ఊరు వాళ్ళందరికీ ఇన్ఫామ్ చేసిన తర్వాత మేము అందరం కలిసి అయితే వెళ్ళినాం. నేను మా ఫ్యామిలీతోనే వచ్చాను అప్పుడు వెలిసిన టైంలో. వచ్చిన తర్వాత ఈ శివలింగం ఎట్లుండేదంటే సగం భూమిలో సగం మీదికి సగం అంటే సగం సగం ఉండేది. అట్లా ఉన్న తర్వాత మేము అందరం కొబ్బరికాయలు కొట్టినాం, అన్నీ చేసినాం. దాని తర్వాత ఇప్పుడు మన కెమెరామ్యాన్ ఉన్న ప్లేస్లో నేనైతే కూర్చొని ఉన్నా. సో ఇక్కడ ఈ ప్లేస్లోనైతే ఒక ఆమె అయితే కూర్చొని ఉంది. కూర్చున్న తర్వాత ఆమెకు వెంటనే దేవుడు వచ్చింది అనమాట. దేవుడు వచ్చి కేకలు పెట్టుడు మొదలు పెట్టింది. నేనైతే భయపడ్డా. భయపడ్డ తర్వాత ఏంటిదంటే చెప్పింది, అరే మాకు వెళ్తుందుకు ఎన్ని బాధలు రా, మీరు అందరి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, పదిహేను రోజుల తర్వాత రండి, నేను పూర్తిగా నన్ను భూమిలో నుండి బయటకు రానియండి, వచ్చిన తర్వాత పూజలు చేయండి, ఇప్పుడైతే డిస్టర్బ్ చేయొద్దని చెప్పడంతో అందరం కిందికి వెళ్ళిపోయాం. అందరం ఊళ్ళింటికాయలు వెళ్ళిపోయినాం. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాతనైతే సో శివలింగం అయితే మొత్తానికి బయటకు వచ్చేసింది. సో ఇప్పుడైతే ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. మొన్న శివరాత్రికి అయితే ఇక్కడ జాతరలాగానైతే జరిగింది. సో మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే మీకు ఒక ఫోటో కూడా పెడతారు. నేను అప్పుడు వెళ్ళినా నేను ఫొటోస్ కూడా దించుకున్నాను. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ కదా, దేవుని దయ వల్ల అవి దొరికితే గిట్ట ఫోటో పెట్టడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో మీరు స్వయంభూలింగం అంటే నమ్మరు కదా. సో సగం భూమిలో నుండి సగం బయటకి సగం భూమిలోకి సో ఉన్న పిక్చర్ అయితే నేను క్యాప్చర్ చేశాను. సో అప్పుడు పిక్చర్ అయితే ఇక్కడ పెట్టడానికి ట్రై చేస్తాను. ఒకవేళ దేవుని దయ వల్ల దొరికిందంటే సో మంచి ప్రూఫ్గానైతే నాకు ఉంటుంది. ఒకసారి అయితే మీరు చుట్టుపక్కల చూడండి, ఒకసారి సీనరీ ఎలా ఉందో.
సో చుట్టూ రెండు ఊర్ల పక్కన అయితే సో ఈ ఈ ఇక్కడ గుట్టనైతే ఉంటుంది. సో మీరు చూస్తున్నదైతే అటు రాజనగర్ అన్నమాట, ఇటు లెఫ్ట్లో ఇటు ఆలూరు అయితే ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఉప్పుమడుగు అన్నమాట.
సో ఫైనల్గా స్వామివారి విగ్రహం మీకు ఎలా అనిపించిందో, స్వామివారి శివలింగం మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి అన్న. సో అందరూ ఖచ్చితంగా లైక్ చేయాలి. సో ఇది స్వయంభూ లింగం అన్నమాట, ఎవరు ప్రతిష్ఠించింది కాదు కాబట్టి అందుకే ఈ స్పెషాలిటీగా ఉంటుందని చెప్పేసి నేనైతే వీడియోనైతే వ్లాగ్ అయితే తీశాను. సో అందరూ ఖచ్చితంగా కామెంట్ చేయండి ఓం నమ శివాయ అని చెప్పేసి. సో అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ ఇంకొకటి, సో దీని లొకేషన్ అయితే సో మీకు డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను. సో విజిట్ చేయాలనుకున్న వాళ్ళు సో ఆ లింక్ని అయితే ఫాలో అయిపోయి సో మ్యాప్స్ ద్వారా మీరైతే ఇక్కడికైతే రీచ్ అవ్వచ్చు అనమాట. సో ఇక్కడ ప్లేస్ అయితే మీకైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఓకేనా, రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రండి. సో ఓకేనా, సో కామెంట్ చేసారు అయితే మర్చిపోకండి ఓం నమ శివాయ అని చెప్పేసి. సో అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గాయ్స్, బాయ్.